ప్రగతి సాధన దిశగా చేపట్టే కార్యక్రమాలకు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ కోరారు. గోదావరి వంతెన సమీపాన జరిగిన జాతర విజయవంతానికి సహకరించిన వివిధ విభాగాల ప్రతినిధులను అభినందిస్తూ ఆత్మీయంగా సన్మానించారు. ఈ మేరకు శుక్రవారం రాత్రి సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణంలో నిర్వహించిన అభినందన సభకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ దఫా జాతరలో ఘనమైన ఏర్పాట్లు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఇందుకు సహకరించిన ప్రభుత్వ శాఖల అధికారులకు, స్థానిక సంస్థలకు ధన్యవాదాలు తెలిపారు. జాతర ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేలా చేస్తామని చెప్పారు. ఇందుకు సింగరేణి యాజమాన్యం గురుతర బాధ్యతగా సహకరించాలని సూచించారు.
మేడారం తర్వాత అతిపెద్ద జాతరగా మరి గోదావరి ఖనిలో, గోలివాడలో, మరి ఇతర రెండు ప్రాంతాల్లో చిన్న చిన్న తక్కలపల్లి, వెల్లూరులలో నాలుగు ప్రాంతాల్లో గతంలో కంటే కనివిని ఎరగని రీతిలో బ్రహ్మాండంగా మరి అందరి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ భక్తులు లక్షలాదిగా ఈ ప్రాంతంలో సమ్మక్క సారక్కలను దర్శించుకొని మరి ఇలాంటి ఏర్పాట్లు చేసినందుకు చాలా చక్కగా మేము క్షేమంగా ఇళ్ళకు వెళ్తున్నామని ధైర్యంగా పోతున్న తీరు చూస్తా ఉంటే చాలా గర్వంగా ఉంది. ప్రధానంగా గోదావరి ఖనిలో మరి ఈరోజు ఇంత సుందరంగా కనివిని ఎరగని రీతిలో ముఖ్యంగా అందరి యొక్క సమిష్టి సహకారంతో ఐక్యమత్యంతో మరింత బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. గతంలో కలెక్టర్ గారు వారందరూ మాట్లాడిన తర్వాత నేను స్వయంగా సింగరేణి అధికారులు మా జిఎం గారు నేను అనుకుంటా ఉన్నా, మరి గతంలో సింగరేణి ఇంత పార్టిసిపేట్ చేయలేకపోయింది కావచ్చు, కానీ ఈసారి మాత్రం వారు చెప్పిన దానికంటే ఎక్కువ మేము తలుచుకుంటే దేనికైనా సిద్ధం అనే విధంగా ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేసినందుకు గాను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. వారి యొక్క బృందానికి అందరికి కూడా ఎన్టీపీసీకి సంబంధించినటువంటి అధికారులు ఇవాళ హెచ్ఆర్ఎల్ గారు వారికి కూడా సంబంధించినటువంటి వారు కూడా దాదాపుగా ఇక్కడ ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ ప్రాంతానికి కళలు కానీ ఇంకొక అంశంలో పూర్తి స్థాయిలో సహకరించడం జరిగింది. ఇకపోతే ఆర్ఎఫ్సిఎల్ సంబంధించిన వాళ్ళు కొత్తగా ఫ్యాక్టరీ వచ్చింది, వాళ్ళకి సిఎస్ఆర్ లేకున్నా కూడా మా వంతు మేమేం తక్కువ కాదు, మేము కూడా సహకరిస్తామని చెప్పి వారు కూడా అక్కడ షెడ్లు మరి అదే మాదిరి ఇతర కార్యక్రమానికి ప్రసాదాలు రకరకాలుగా వారు ఒక సేవ చేసే కార్యక్రమాలను చేస్తా ఉన్నారు. మరి మున్సిపల్ సంబంధించిన అధికారులు ఈరోజు మొత్తం వారి యొక్క సిబ్బందిని, ఇలా పారిశుద్ధ్య సిబ్బందిని అందరినీ కూడా పెట్టి అనేకమైనటువంటి లక్షల మంది భక్తులు వస్తున్నా కూడా ఎవరికి ఇబ్బందులు లేకుండా అన్ని కార్యక్రమాలు చేసినందుకు గాను మరి మున్సిపల్ సిబ్బందికి, పారిశుద్ధ్య సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి వారితో పాటు మా ఎలక్ట్రిక్ సిబ్బందికి సంబంధించి ఎంపీడీసీఎల్ ఎంపీడీసీఎల్ గారు ఇక్కడ డీ గారు ఉన్నారు. వారు మొదటి నుంచి కూడా గతంలో ఏం జరిగిందో ఏం జరిగిందో తెలియదు కానీ ఈసారి మాత్రం వారు ప్రత్యేకమైన వారి అధికారులతో మాట్లాడి మరి మీకున్నటువంటి ఒక ప్రత్యేక చొరవ కాదు, మేము కూడా మా సత్తా చూపిస్తాం, ఈ ప్రాంతానికి కొత్త పేరును తీసుకొస్తాం, వెలుగుతో నింపుతాం, దేశాలకు వెలుగునిచ్చేటువంటి మన ప్రాంతంలో వచ్చే భక్తులందరికీ కూడా వెలుగునిస్తామని చెప్పి గొప్ప కార్యక్రమాలు చేసేందుకు కానీ వారికి కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. వారి కష్టం, వారు ఎక్కడ అక్కడ ఇన్ని వేలాది మందిని, మన ఇంట్లో పది మంది ఉంటే నేను ఆ నుంచి తిరిగి రావాలంటే నన్ను వచ్చి పడస్తా ఉంటే అందరు కాలే, కానీ వాళ్ళు లక్షల మందిని వారు వారి యొక్క సిబ్బంది, ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఒక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు, కానిస్టేబుల్స్ ఒక్కరు కాదు. నిన్న వస్తా ఉంటే వారి యొక్క బృందానికి అంతా కూడా సన్మానం చేయాలి. కానీ ఇక్కడ హెడ్ ఆఫ్ the departments అనుకున్నాం కాబట్టి ఖచ్చిత ఖచ్చితంగా వారందరూ కూడా సన్మానం చేసుకుంటాం, వారిని అందరినీ కూడా అభినందిస్తాం. వారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని అభినందిస్తా ఉన్నా. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నిజంగా సెల్యూట్ కొడతా ఉన్నా. మీడియా మిత్రులు, ఇలా మీడియా పూర్తి స్థాయిలో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సహకరిస్తా ఉన్నారు. వారికి అందరి పక్షాన ప్రెస్ క్లబ్ హెడ్ అయినటువంటి మిత్రుని కుమార్ గారికి కూడా కోరుతా ఉన్నా. ఇంకా ఈ ప్రాంతంలో గతంలో మీరు ఎప్పుడు చూసుంటారు, ఈ రోజు జరిగిన వాటిని నిజాన్ని నిజానిగా చూపించాల్సిన బాధ్యత మీది, సహకరించాల్సిన బాధ్యత కూడా మీదే అని చెప్తా ఉన్నా.
R G one G M Chintala Srinivas, A C P Ramesh, N P D C L A D Srinivas, press club అధ్యక్షులు పూదరి కుమార్ తదితరులు మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా జాతర ప్రశాంతంగా ముగియడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే చొరవ ఫలితంగా అన్ని విభాగాలు సమిష్టిగా కృషి చేయడమే ఇందుకు ప్రధాన కారణమని అన్నారు.
చాలా తొందరగా తొందరగా ఈ కార్యక్రమాన్ని గుర్తిస్తా ఉన్నారు. ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని తీర్చిదిద్దడానికి గౌరవ ఎమ్మెల్యే గారి నిరంతర కృషి ఉన్నది. సారే తీసుకున్న ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అన్న మీటింగ్ పెట్టడం జరిగిన తర్వాత అలర్ట్ చేయడం జరిగింది. దానివల్లనే ఇది చాలా చక్కగా సంపూర్తి అయింది. ఈ ఏరియా ఆల్మోస్ట్ ఒక one and half month back మొత్తము క్లీన్లీనెస్ లేకుండా ప్లాస్టిక్ కవర్లతో చెత్త చెదారంతో ఉండే దీన్ని నీట్గా క్లీన్ చేయడం జరిగింది. లైటింగ్ లైటింగ్ కానీ, వాటర్ సప్లై కానీ, టెంపరీ టాయిలెట్స్ కానీ, తర్వాత పర్మనెంట్ డ్రెస్ మార్చుకోవడానికి అరేంజ్మెంట్ కానీ, తర్వాత గోదావరి నది నుంచి రావాలనుకున్న ర్యాంప్ కానీ, స్టెప్స్ అరేంజ్మెంట్ కానీ చాలా చక్కగా తీర్చిదిద్దడం జరిగింది. అట్లాగే సమ్మక్క సారలమ్మ ఉన్నటువంటి గద్దెను కూడా చాలా చక్కగా ఆ తీర్చిదిద్దుకుని ప్రజలందరూ భక్తి ప్రపత్తులతోనే ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టుగా పోలీసు వారు కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమం నిర్వహించడంలో వారి వంతు బాధ్యత కూడా నిర్వహిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా భక్తులందరూ సమ్మక్క సారలమ్మకి తమ తమ మొక్కులు చెల్లించుకొని వనదేవతల కృపకు పాత్రలు కావాలని, వచ్చే సంవత్సరం ఇంకా ఇంతకన్నా చక్కగా ఇక్కడ దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరగాలని.
నిజంగా ఇప్పుడు ఆ, ఇటువంటి ప్రో ఒక ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలంటే మనకు సక్సెస్ అయిన తర్వాత మాట్లాడుకోవడానికి చాలా బాగుంటుంది. కానీ సక్సెస్ కంటే ముందు ఎవరి శ్రమ ఎంత అనేది అది చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, చేసిన వాళ్ళకి ఇంకా తెలుస్తుంది. ఇట్లాంటి ఒక ప్రోగ్రామ్ ముందుండి సక్సెస్ చేసిన ఎమ్మెల్యే గారికి నిజంగానే, అంటే నేను ఇంతకుముందు కాకుండా నేను జనరల్గా మేము బయట తిరుగుతూ ఉంటాం కదా, అక్కడ రోడ్డు మీద ఇటు అటు మేము సింగిల్ కూడా తిరుగుతూ ఉంటే ఈ రోజు ఈసారి ఈసారి ఉన్న సౌకర్యాలు నిజంగా కూడా చాలా అద్భుతమైన. ప్రతి ఒక్కరు కూడా ఆ, అందరూ కూడా చాలా అదిగా పొగుడుతా ఉన్నారు. ఇట్లాంటి ఒక మంచి ఒక అకేషన్, అంటే ఇది రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఒక అకేషన్. భక్తులకు ఎక్కడెక్కడ నుంచో వృద్ధులు వస్తారు, పిల్లలు వస్తారు, స్త్రీలు వస్తారు, వాళ్ళందరూ ఒక భక్తి భావంతో వస్తారు ఇక్కడ. అట్లాంటి భక్తి భావంతో వచ్చే వాళ్ళకి మనం ఎంత మంచిగా సౌకర్యం కల్పించగలిగితే వాళ్ళు అంత సంతృప్తిగా మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. ఆ భక్తుల సంతృప్తి మాత్రమే మనకు ఒక మన సక్సెస్ కొలమానం. అట్లాంటి సక్సెస్ నిజంగానే ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞత. చాలా బాగా అంటే ఆ, చూసిన వాళ్ళు ఒక ప్రతి చోట మనం ఎమ్మెల్యే గారితో మూడు నాలుగు రోజులు మూడు నాలుగు సార్లు తిరగడం జరిగింది. ఎంత మెటిక్యులస్ ప్లానింగ్ అంటే ఆఖరికి వచ్చి స్నానం చేసే దగ్గర కూడా బట్టలు మార్చుకునే దగ్గర కూడా ప్రతి ప్రతిదీ మైన్యూట్గా చేయడం అనేది నిజంగానే చాలా అద్భుతం సార్. మీ అందరికీ మీకు చాలా
అద్భుతమైన కార్యక్రమానికి అతి పవిత్రమైనటువంటి మన తెలంగాణలోని అతి పవిత్రమైనటువంటి సమ్మక్క సారలమ్మ పవిత్రమైన ప్రదేశానికి వచ్చినటువంటి అందరికీ గౌరవం తెలియజేయాలని అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు అందరికీ, మరి ముఖ్యంగా మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయినటువంటి ప్రకాష్ సింగ్ గారికి మరియు వేదిక ఉన్నటువంటి అందరూ నా తోటి అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను
అదృష్టవంతం అదృష్టవంతం సార్. ఆఫీసర్స్ గా లాస్ట్ టైం ఇంతకుముందు సేవ చేశాము, కానీ ఈ రోజు మాత్రం ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారు అందరి అధికారులను పిలిపించేసి ఇంత చక్కటి కార్యక్రమానికి మరి ఇంత అద్భుతంగా చూడండి, అంటే ఎలక్ట్రిసిటీ పరంగా మా పరంగా సార్ యొక్క స్ట్రాంగ్ ఇన్స్ట్రక్షన్ తోటి మేము పై ఆఫీసర్లతో మాట్లాడేసి ఇంత అద్భుతంగా చాలా పబ్లిక్ వచ్చేసినప్పుడు మాకు ఆల్రెడీ నిన్నటి నుంచి చాలా మంది పబ్లిక్ చూస్తున్నారు. ఏంది అసలు ఇసుక వేసినట్టు ఒక గుండు సూది పడ్డా కూడా కలవలేక అద్భుతమైనటువంటి కళా కాంపిటీషన్ తెచ్చారు అంటే మరి ఇది మాత్రం ప్రత్యేకంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కాదు, మన ఎమ్మెల్యే గారికి తెలుసు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
వనదేవతల ఎర్ర జాతరలో ఒక సరికొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. ఎమ్మెల్యే గారి చొరవతో జాతర విజయవంతానికి సహకరించిన వివిధ విభాగాల ప్రతినిధులకు సత్కరించడం అంటే ఒక రకంగా ప్రజాసేవను ప్రోత్సహించడమే. ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే గారికి, సహకరించిన జాతర కమిటీ వారికి మా ప్రెస్ క్లబ్ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గతంలో కంటే ఘనమైన ఏర్పాట్లు ఈ దఫా కనిపిస్తా ఉన్నాయి ఇక్కడ. ఇందుకు ఎమ్మెల్యే గారి చొరవ ఒక భాగమైతే, అందుకు సంపూర్ణ సహాయ సహకారాలు అందించిన సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎస్సిఎల్, ఎన్పీడీసీఎల్, ప్రధానంగా నగరపాలక సంస్థ బాధ్యులందరికీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ ప్రాంతాన్ని కేవలం జాతర జరిగినప్పుడు మాత్రమే కాకుండా శాశ్వత ప్రాతిపదికన కూడా ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే ఆలోచన చేస్తున్నట్లుగా ఎమ్మెల్యే గారు చెప్పారు. చాలా మంచి ఆలోచన. ఇలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మరిన్ని భవిష్యత్తులో చేయాలని, అందుకు ఈ ప్రాంత ప్రజలు సహకరించాలని మా వంతుగా పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ.
అనంతరం జాతర విజయవంతానికి సహకరించిన వివిధ విభాగాల ప్రతినిధులను, సిబ్బందిని, జాతర కమిటీ సభ్యులను ఎమ్మెల్యే సన్మానించగా జాతర కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ను సతీ సమేతంగా సత్కరించారు. కాగా జాతర ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజ్, పొలసాని శ్రీనివాసులను ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు.